నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం చేపట్టిన సంక్షేమ పథకాలు కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా ప్రతి మహిళ ఆర్థికంగా, వ్యక్తిగతంగా ఎదిగేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా బాలమురాయిలోని లియో ప్యాలెస్ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళలు ఆటపాటలతో ఆనందంగా గడిపి మహిళలు ఆటల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసిన అనంతరం బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తి మాట్లాడుతూ మహిళల పట్ల జరుగుతున్న నేరాలు, సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన ప్రాంతాల్లోని మహిళలు విచ్చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు.
I like it. I like it. I like it.
అన్నదమ్ములకి, ప్రెస్ మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతున్నాను. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వేడుకలు జరుపుతున్నప్పుడు నిన్న నేను డిసైడ్ అయినప్పుడు కొంతమంది అడిగారు, 8 తారీఖే కదా, మార్చి 8కే మహిళా దినోత్సవం, ఈ 11 తారీఖు చేయడైందని అని అడిగితే నేను అన్నాను, మనం పొద్దున లేచినప్పుడు ఎవరైనా మన ఇంట్లో మహిళలు బాధగా ఉండి అంత యాక్టివ్ లేనప్పుడు వారిని మనం చూసి ఏమంటాం, మనం బాధపడి మన రోజంతా ఏదోలాగా ఉంటుంది. ఎందుకంటే మహిళల పాత్ర ఓన్లీ మార్చి 8 తారీఖు నాడే కాదు, భూమి ఉన్నన్ని రోజులు వాళ్ళ పాత్ర పోషిస్తున్నందుకే ఈ రోజు మనం ఇంత సంతోషంగా ఉన్నాం. సృష్టికి మూలం వీరే, భూతల్లి కావచ్చు, ఆకాశంలో కూడా సగం భాగం మహిళలే. మహిళలు ఎక్కడుంటే అక్కడ సంతోషం. వారి సంతోషం గురించే నా ఒక చిన్న ప్రయత్నం ఈ రోజు చిన్న కానుక నా సైడ్ నుంచి ఈ మహిళా దినోత్సవ వేడుకలు జరపడం.
చాలా సంతోషంగా ఉంది. గత 2.5-3 గంటల నుంచి మా అక్క చెల్లెలు వయసు అన్ని కూడా పక్కన పెట్టి మా పెద్దవాళ్ళందరూ కూడా డ్యాన్స్లలో ప్రతి గేమ్స్ లో పాల్గొని ఎక్కడ లేని సంతోషంగా ప్రతి ఒక్కరు ఉన్నందుకు నాకు ఈ అవకాశం నేను వాళ్ళకి ఇవ్వడం, ఈ యొక్క మంచి సంతోషం టైంలో కూడా వాళ్ళతో భాగస్వామ్యం ఉండడం నా పాత్ర. మీరందరూ నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి మీ అందరికీ సేవ చేసే ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినందుకు సభాముఖంగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఈరోజు ఎమ్మెల్యే కాదు, గత 13